రేయ్, ఎందుకు నన్ను దొబ్బుతావు? ఫోన్లే కదా అని పోలీసులకు చెప్పట్లేదు.
అబ్బా అన్నయ్య, పోలీసులు నీ చుట్టూ తిరుగుతున్నారు. అంతా నీ చెప్పినట్టే జరగట్లా? అయినా నీ కర్మ ఏ రేంజ్లో తగలడింది చూడు. ఆ పిల్లముండ డీజీపీ కూతురు రావటం ఏంటో. నా పిల్లని చెప్పేసి నీకు సీడీలు ఇచ్చేస్తాను. ఈ లోపల కనుక నువ్వు పోలీసులకు దొరికావనుకో, నీ ఫేస్కి బేస్కి తేడా తెలియనంతగా కుమ్ముతారు. అప్పుడు నీ లైఫ్
అరే నేను
చంపనంటావు. ఎన్నిసార్లు ఇదే సోదా. ఏయ్, నీకు లేటెస్ట్ న్యూస్ చెప్పనా? ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి. అందులో ఏముందో తెలుసా?
రాజా,
ఓకే డాక్టర్, మీరు చెప్పిన మందులే వాడతాను. ఏదైనా అవసరమైతే మీకు ఫోన్ చేస్తాను. ఉంటానండి, వస్తాను సిస్టర్.
మందు మారింది రాజా. పోలీసులు ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక లాయర్ ఉన్నాడు. యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుందాను రా.
కానీ నేను మా నాన్నని చంపలేదు.
నేను నమ్ముతాను, కానీ పోలీసులు నమ్మాలిగా. నా మాట విని రా రాజా, రా.
నేను చంపలేదు, నేను చంపలేదు.
నువ్వే చంపావు, నువ్వే చంపావు.
కన్న తండ్రిని ఎవరన్నా చంపుతారా సార్?
వీడు చంపుతాడు. వీడికి వీడి బాబుకి అస్సలు పడదన్న విషయం అందరికీ తెలుసు. ఎంక్వైరీలో అందరూ ఒప్పుకున్నారు. రేపు కోర్టులో సాక్ష్యం కూడా చెప్పబోతున్నారు. మీ నాన్న వల్ల, వాడి తాగుడు వల్ల నీకు రోజు దొప్పుడే. ఆ రోజు నువ్వు ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు కూడా వైన్ షాప్ దగ్గర మీ నాన్న చేస్తున్న గొడవ గురించి నీకు ఫోన్ వచ్చింది. డిస్టర్బ్ అయిపోయావు. ఆ రోజుతో మీ నాన్న పీడ వదిలించుకోవాలని ఆవేశంతో కారు తీసుకుని బయలుదేరావు. రోడ్డు మీద మందుబాటులతో కనిపించిన మీ నాన్నను చూసి పిచ్చి కోపంతో కారుతో గుద్దేశావు. ఆయన చావలేదని తెలిసి, ఆయన నోరు విప్పితే నీ లైఫ్కి రిస్క్ అని తెలిసి దగ్గరుండి మందు మార్చి పర్మనెంట్గా ఆయన నోరు నువ్వే నొక్కేశావు.
నో, నేను మార్చలేదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలీదు.
నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు.
నాకు తెలియదు సార్. అరే నాకు తెలియదు అని చెప్పాను కదా సార్ మీకు. అరే
ఈ మందేగా డాక్టర్ మీ దగ్గర కొన్నది.
అవును సార్.
ఫణిగారు, మీకు ఏమైనా మర్చిపోయిందా? నేను ఎప్పుడు కొన్నాను
ఆ రోజు ఆ క్రౌడ్లోంచి మీరేగా వచ్చి మందులు కొన్నారు.
అంత షూర్గా ఎలా చెప్పగలుగుతున్నారు?
సాధారణంగా మందులు తీసుకోవడానికి డాక్టర్లు రారండి, కానీ ఆ రోజు డాక్టర్ రాజాయే స్వయంగా వచ్చేసరికి నాకు బాగా గుర్తుందండి.
సార్? ఫణిగారు, ఈ ప్రిస్క్రిప్షన్ అర్జెంట్ కావాలి.
కొంచెం హెల్ప్ చేస్తారా ప్లీజ్?
నేనే కొన్నాను.
ఇందాక కొనలేదన్నావు.
అంటే ఆ రోజు చిన్నపిల్లాడు హెల్ప్ చేయమని అడిగితే కొనిపెట్టానండి.
నాకైతే కుర్రాడెవరూ కనిపించలేదండి.
You are under arrest.